శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులైన శ్రోతలందరికీ మాధవీయంకి స్వాగతం. వాగ్దేవి దర్శనము ఉపదేశము. మఠమును వీడి ఇంటికి వచ్చిన ఆచార్యులకు మనస్సు కలుగుండపడిన కల్లోలినిగా తోచెను. నెమ్మది లేదు. మనస్సున జిజ్ఞాస ప్రారంభమయ్యెను. అది ఒక విప్లవమే. గురువులు సన్యాసమును పరిగ్రహింపుమని నొక్కి నొక్కి ఆదేశించుచున్నారు. నాకది ఇష్టము కాదు. గురువుల ఆజ్ఞ ఉల్లంఘించిన వారు కుపితులై శపించవచ్చును. అయ్యా వారి మాట మీరరాదు, గడ్డబార మృంగరాదు. ఏమియూ పాలుపోకున్నది. సరస్వతి ముగ్ధ అమాయకురాలు, పతిగత ప్రాణ అనుకూలవతి. లక్ష్మీనారాయణుడు చిదిమిన పాల్కారు లేత బుగ్గల బుడతడు. ఆ కష్టకార్పణ్యములలో ఓర్పు నేర్పులతో పాలు పంచుకున్న సరస్వతిని విడనారుటయా? విడనాడగలనా? ధర్మమా? నేను సన్యాసి అయిన నా పత్నీపుత్రులకు ఆశ్రయమేది? ఆదరించువారెవరు? ఆర్తి తీర్చువారెవరు? కానీ ఇప్పుడు ఎట్లు ముందడుగు వేయుట? కర్తవ్యము ఏమి? ఇట్లు తరంగములకు చిక్కిన గడ్డిపోచవలే మనస్సు వెదకు చిక్కెను. వారికి అన్నపానములపై ధ్యాస లేదు. చింతామగ్నులై కూర్చుండిరి. భార్యకు ఈ సంగతి చెప్పగలనా? పాపము ఆ ఇల్లాలు పతి మౌనమును ఆయన మోముపై అలముకొనిన విషాద రేఖలను గమనించినను ఆయన చింతకు కారణము తెలుసుకొనలేక అడుగుటకు ధైర్యము చాలక బాధపడుచుండెను. ఆమె లక్ష్మీనారాయణుని ఒడిలో పెట్టుకుని ఒక మూలలో కూర్చుండిపోయెను. ఎంతసేపు ఆమె అట్లుండెనో ఆమెకు తెలియకనే నిద్రాదేవి ఆమెను వశపరచుకొనెను. ఆచార్యులు యోచించుచునే కూర్చుండిరి. రాత్రి చివరి భాగమును గడిచిపోయినది. ఉన్నదున్నట్లు మెరపు మెరిసినట్లు తోచు కన్నులు విచ్చి చూసిరి. వారి ముందు ఒక దివ్య ప్రకాశము కలకలలాడుచుండెను. దానిని చూచి ఆచార్యులు విస్మితులైరి. ఆ కాంతి పుంజమునే చూడసాగిరి. అంతా ఆయనకు తమ కట్టెదుట సర్వాలంకార భూషితురాలై సర్వాంగ సౌందర్యమును సంతరించుకున్న ఒక దేవతామూర్తి దుర్గోచరమయ్యెను. ఆమె వీణాపాణి. ఆమె చిరునవ్వు వెన్నెల పరిసరములను వెలిగించుచుండెను. ఇది కలయా లేక కలరూపా అని నేలపై చేతితో పొడిచిరి. అది మెలకువా నిద్రకాదు. అట్లయినా ఎవరి మనోజ్ఞమూర్తి ఇక్కడికి ఎందుకు విచ్చేసినది అని యోచించుచుండా ఆ దేవి మధురముగా మాటలాడనారంభించెను.
పండితాగ్రణి కుమార వెంకటనాథ, శ్రీ ఆనందతీర్థుల మన్ననలందుకున్న నన్ను విద్యాలక్ష్మి అని తెలుసుకునుము. శ్రీమదాచార్యుల నుండి శ్రీ సుధీంద్రుల వరకు యతివరేణ్యులందరూ నన్ను కాపాడిరి. నీ గురువులతో నేనిక 2 ఏండ్లు మాత్రమే నివసింపగలను. శ్రీ మూలరాముడు పూజలందుకొను చోట నేను నివసింపవలెనని బాదరాయణుల ఆజ్ఞ. ఆ మూలరాముని సన్యాసులే పూజింపవలెనను కట్టడి కలదు. అందుచేత నేను వారి యందు నివసింతును. ఇక 2 సంవత్సరములు గడిచిన నిరాశ్రితురాలుగా మసలవలెను. నీవిప్పుడు సన్యాసము స్వీకరించి నాకు ఆశ్రయము నొసగవలేను. నిన్ను ఆశ్రయించిన నేను ఇంకెవ్వరిని స్వప్నమందునూ స్మరింపను. నీవు యత్యాశ్రమము నిరాకరించిన వేద విచారపూర్ణమైన వైష్ణవ సాంప్రదాయమే ఖిలమైపోవును. సన్యాసివైనచో నీ వలన ఎన్నో వ్యాఖ్యానములు వెలువడవలసి ఉన్నవి. వేదత్రయమునకు వ్యాఖ్యానము, న్యాయసుధకు పరిమళ రచన, తక్కిన వైదిక వాంగ్మయమునకు వివరణాత్మక రచనలు నీ చేతి మీదుగా సాగవలసి ఉన్నవి. ఇటువంటి సద్గ్రంథ రచన నీవు చేయకపోయినా నాకు రక్షకులెవ్వరు. అందువలన సర్వస్వము నష్టమగును. నీ మహిమ ప్రదర్శన పూర్వకముగా నీవు భగవంతుని అస్తిత్వమును స్థాపింపవలయును. నీ వలన తత్వధర్మ సంస్కృతులు శిథిలముగాక ప్రోదిగొనవలయును. ఆత్మోద్ధారమునకు తెన్నులు తెలియకే భవబాధలకు చిక్కి కటకటపడు వారిని నీవు రక్షింపవలయును. రోగాద్యుపద్రవముల వారికి చిక్కి బాధపడుచుండు వారికి నీవు శాంతిని ప్రసాదించి కాపాడవలయును. రోగాద్యుపద్రవముల వారికి చిక్కి బాధపడుచుండు వారికి నీవు శాంతిని ప్రసాదించి కాపాడవలయును. ఆర్తులను ఆదుకొనవలసి ఉన్నది. రోగాది ఉపద్రవముల వారికి చిక్కి బాధపడుచుండు వారికి నీవు శాంతిని ప్రసాదించి కాపాడవలయును. ఆర్తులను ఆదుకొనవలసి ఉన్నది. ప్రజలలో సుఖశాంతులను స్థాపించి వారి యందు ధర్మ ప్రజ్ఞను వికసింపజేసి ధర్మ జాగృతిని వృద్ధిగావింపవలసి ఉన్నది. మానవకోటి ఉద్ధారమునకై విశ్వకళ్యాణము అవసరము. ఆ మహాత్కార్య సాధనకు నీవు కాక అన్యులెవ్వరూ సమర్థులు కారు. నీ అవతారము లోక సంగ్రహార్థమునకు అను మాటను మరువరాదు. బ్రహ్మ నీ తలవ్రాతను సన్యాసము అను 4 అక్షరములతో కూర్చెను. దీనికి అన్యథాత్వము లేదు. హరిహర బ్రహ్మాదులైనను దీనిని మార్చలేరు. నీవు శ్రీహరికి పరమ భక్తుడవు, జ్ఞానివి. నీ వివిధమున ఉద్విగ్నత చెందరాదు. జగత్కళ్యాణమునకు నీవు ముందుకు రావలయును.
కుమారా, లెమ్ము, సన్యాసము స్వీకరించి విద్యా సామ్రాజ్య లక్ష్మిని ఏలుకొనుము. నేను ఎల్లప్పుడూ నీ యందు నెలకొని మొక్కపోని కీర్తిని నీకు అనుగ్రహించెదను అని చెప్పి వాగ్దేవి ఆచార్యులకు తన మంత్రమును ఉపదేశించి హస్తమస్తక సంయోగము గావించి దీవించి చూచుచూ ఉన్నట్లే అదృశ్యమయ్యెను. దేవీ దర్శనము ఉపదేశము ఆచారుల దేహముపై పులకలెత్తించినవి. భక్త్యతిశయముతో ఆనంద బాష్పములు జడికొనెను. ఆయన యందు అడగియుండిన మనోదౌర్బల్యము అణగారెను. చిమ్మ చీకటి పటాపంచలై వెలుగు రేఖలు విచ్చుకొనెను. దారి తెలిసెను. ఆనందముతో ఆచార్యులు, ఆహా, నేనెంతటి అదృష్టవంతుడును! సాక్షాత్ విద్యాదేవియే నాపై తన కృపాకటాక్షమును ప్రసరించెను కదా. ఆ తల్లి ఈ పామరుని చల్లని చూపుతో చూచెనే, నేను ధన్యుడను. అమ్మా పలుకుల చెలి, నీ యానతి సౌతల దాల్చెదను, అక్షరాలా పాలించెదను అని లోలోనే శారదకు నమస్కరించిరి. అంతలో వాడి మయూఖముల వాడు పొడుపు మలవై కనపడెను. ఆచార్యులు ప్రాతర్విధులను త్వరగా తీర్చుకుని మఠమునకు పరుగిడి యావద్వృత్తాంతమును సవిస్తరముగా గురువులకు నివేదించుకునిరి. గురువుల ఆనందమునకు అవధి ఎక్కడిది? శిష్యుని దరిచేర్చి కౌగిట గుర్చి ఆనంద బాష్పములు రాలుచుండా, ఆచార్య ధన్యుడవయ్యా, సాక్షాత్ వాగ్దేవియే నిన్ను అనుగ్రహించి దర్శనమొసగినది, నీకు నీవే సాటి, చింత మానుము. లక్ష్మీనారాయణుని మెడలో జందెము వేయింపుము, సన్యాసమునకు సిద్ధముగానుండుము అని ఉపనయనమునకు వలయు ధన కనక వస్త్రాభరణాదులను ఇచ్చి అనుగ్రహించి పంపించిరి. వెంకటనాథాచార్యులు అన్న గురురాజాచార్యులను పిలిపించుకుని వారి ఆధ్వర్యమున వైభవముగా లక్ష్మీనారాయణునకు ఉపనయనము చేసిరి. ఆ సంభ్రము ముగిసిన తర్వాత గురురాజాచార్యులకు శ్రీ సుధీంద్రులు తమకు పరమహంసాశ్రమమును అనుగ్రహింపనున్న వార్తను తెలిపిరి. ఆయన హర్ష ప్రఫుల్ల నయనుడై అందులకు సమ్మతించెను. పిమ్మట ప్రియురాలుని చేరదీసి ఆమె తల నిమిరి విషయమును చెప్పనుంకించిరి. ఆయన కంఠము రుద్ధమయ్యెను, మాట వెలువడలేదు. ఎట్లో చిత్తము చిక్కబట్టుకుని అతి శ్రమతో సరస్వతి అని మృదుధ్వనితో చెప్పసాగిరి. ఆమె ఆయన ముఖమున చూపులు నిలిపి వినసాగెను. వెంకటనాథులు, సరస్వతి, ఒక్క కోరిక, ఒక్కగానొక్క కోరిక చెల్లింతువా?
సరస్వతి తలవంచి, స్వామి, నేను మీ చరణదాసి. ఆనతిని అవదలదాల్చటయే నేనెరిగినది. అది నా ధర్మము, కర్తవ్యము, అది ఏ నా జీవిత ధ్యేయము అనెను. వెంకటనాథులు చిరునవ్వుతో, ఈ మహాధైర్యము నా మాట విన్న తర్వాత కూడా మారదు కదా, సంతోషము. సరస్వతి, ప్రాణవల్లభుని ఆదేశమును అవగణించునంతటి పాపి అని తలంచితిరా స్వామి నన్ను అనెను. వెంకటనాథులు, కాదు సరస్వతి, నువ్వు పరమ సాధ్వీమణివి, పతిభక్తి పరాయణివి, అది నేనెరుగనా? కానీ నేను చెప్పబోవు మాట నీ మనస్సును బాధించునేమో అని. అప్పుడు నీవు హాస ప్రసన్న వదనవై నా మాట చెల్లించిన
అప్పుడు నీ పతిభక్తి విశ్వాదర్శమగును.
సరస్వతి, మీరు నాకు గురువు, దైవము. ఏడుగడ ఈ దాసికి నాది అనునది ఈ లోకమున ఏది కలదు? మిమ్మలను విడనాడి మనుగడ సాగించుట కంటే మీ పాదమూలమున ప్రాణములు వదులుటయే శ్రేయస్కరము. ఆదేశింపుడు స్వామి అని అనెను. వెంకటనాథులు దయతో, ఎంత మాట వలదు, అవాచ్యములు ఆడరాదు. సరసు, నా మాటను పాలించదనని ప్రమాణ. సరస్వతి కలతతో, ప్రాణవల్లభ, మీ పాదముల సాక్షి చెల్లించెదను, సెలవిండు. వెంకటనాథులు, సరసు, ఇది గురువుల సుగ్రీవాజ్ఞ, వాగ్దేవి ఆదేశము, కర్తవ్యము యొక్క పిలుపు. దేవి, నేను చతుర్థాశ్రమమును స్వీకరించుటకు నీవు అనుమతి ఒసగవలేను. ఆచార్యుల మాట విని సరస్వతమ్మ కుప్పున కూలిపోయెను. ఆమె పరిస్థితి ఆచార్యులకు బోధ తెగిపడిన అరటి చెట్టు వలె తోచెను. ఎడద ప్రక్కలయ్యెను, పెదవులు కంపించెను, కన్నులు జలాశయములైనవి. ఎట్లో ధైర్యము కూడగట్టుకుని, హా, సన్యాసమా, సన్యాసమా స్వామి? వెంకటనాథులు, అవును సరస్సు, సన్యాసం. సరస్వతి, అయ్యో దుర్విధి, సన్యాసమా? కాదు, ఇది సర్వనాశము. స్వామి, మీ నీడలో మేడ కట్టుకుని మీరే నా ఆరాధ్య దైవమని జీవించుచు అన్యమెరుగని అన్య పుణ్యమెరుగని నాకీ దారుణ దురంత దుఃఖమా? మిమ్ములను వదిలి బ్రతుకలేను స్వామి, బ్రతికి ఈ లోకమును చూడలేను. నా నోటితో సన్యాసమునకు అనుమతి ఎందుకీ పాపిష్టి బ్రతుకు?
వెంకటనాథులు: అనివార్యము సరస్వతి, నిజమే. నా వియోగమును నీవు భరింపలేవు, నాకిది తెలుసు. జగత్ కళ్యాణ దృష్టితో త్యాగ మహిమను నీవు గుర్తింపగలిగిన నీవిట్లు పరితపింపవు. కానీ నా నిర్ణయమునకు తిరుగులేదు, అది అచలము. ఇక మిగిలినది నీ అంగీకారము మాత్రమే. ప్రియా, చెప్పుము, హృదయపూర్వకముగా సరే అనుము సరస్వతి. సరస్వతి: మీరు ఇది నా తుది నిర్ణయము అనుచుండా నా నాలుక ఏమనగలదు? స్వామి, మీ చిత్తము అంతే నా భాగ్యము. ఈ బ్రతుకునకింకా వెలుగు లేదు, అంతా చీకటి, కటిక చీకటి. మీ పాదసేవా భాగ్యము ఈనాటితో అంతరించినది. మీ మనోవైఖరి చొప్పుననే జరుగని అని పతి పాదములపై వ్రాలి గోడు గోడుమని సరస్వతి విలపించచు రాతి బొమ్మవలే నిలబడిపోయెను. ఏకాంతమున సరస్వతికి పలు రీతుల ఊరట చెప్పి వెంకటనాథులు సన్యాసాశ్రమ స్వీకారమునకు ఆమె వలన అంగీకారము పొంది పత్నీపుత్రుల సంరక్షణను గురురాజాచారులకు అప్పగించి శ్రీ సుధీంద్ర తీర్థుల వెంట సంస్థాన సమేతముగా తంజావూరికి బయలుదేరిరి. ఓం నమో భగవతే రాఘవేంద్రాయ. హరి ఓం తత్సత్.